రైతులకంతా నమస్తే అన్న. ఈరోజు డేట్ వచ్చేసి 5 మే నెల 2024 సంవత్సరం. ఈరోజు మనం యాక్షన్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత అన్ని మార్కెట్ల ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సోది లేకుండా కేవలం మీకు ఒక నిమిషంలోనే అన్ని మార్కెట్ల ధరలు చెప్పేస్తా. ధరలు స్వల్పంగా కొన్ని మార్కెట్లలో పెరిగిందని చెప్పొచ్చు. ఈరోజు 40-50 రూపాయల దాకా పెరిగింది ఈరోజు మార్కెట్. చూద్దాం. ముందుగా హొసూరు మార్కెట్ వచ్చేసి పెద్ద బాక్సు 28 కిలోల బాక్సు 500 రూపాయలు. వడ్డిపల్లి 14 నుంచి 15 కిలోల బాక్సు 180 రూపాయలు. వీకోట చిన్న బాక్సు సేమ్ రేటు 180 రూపాయలు. కోలార్ మార్కెట్ 250 రూపాయలు. చిన్న బాక్స్ 14 కిలోల బాక్సు కోలార్ మార్కెట్ కొంచెం ఇదే రేటు నిన్నగన్నా, కానీ ఈరోజు కొంచెం అదే రేటు పెరిగింది, 250 రూపాయలు. ఇంకా మదనపల్లి మాట తెలుసుకున్నట్లయితే కనుక 450 రూపాయలు నా టాప్ మదనపల్లి. ఈరోజు కొంచెం 50 రూపాయలు అనేది ధర పెరిగింది ఈరోజు. ఇది మదనపల్లి అప్డేట్, 450 రూపాయలు 28 కిలోల బాక్స్. నెక్స్ట్ వచ్చేసి కలకడన చిన్న బాక్స్ భారీగానే పెరిగిందని చెప్పొచ్చు కలకడ మార్కెట్. చిన్న బాక్స్ వచ్చేసి కలకడ మార్కెట్ 300 రూపాయలు నా కలకడ మార్కెట్. కలకడ మార్కెట్ వచ్చేసి 300 రూపాయలు. పలమనేరు మార్కెట్ వచ్చేసి చిన్న బాక్స్ 200 రూపాయలు టాప్. ఇది నా అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటా. మీకు డైలీ అనేది అప్డేట్ చేస్తుంటా. ఇది ఇంతకు మించి అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేదు. Okay, thank you. మీకైతే మదనపల్లి లైవ్ ఆల్రెడీ అప్డేట్ చేశా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పుంగనూరు లైవ్ అనేది మీకు అప్డేట్ చేస్తా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. ఓకే, thank you. నా ఇంతకు మించి అయితే అప్డేట్ ఏంటి కానీ లేవునా, డైలీ మీకు అప్డేట్ చేస్తూనే ఉంటా. ఓకే, thank you అన్న. లైక్ చేయండి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇంతవరకు తెలుసు ఇన్ని మార్కెట్లు, ఇంతకు మించి అయితే నాకు తెలియదు. Okay, thank you.